Nandamuri Balakrishna గారితో లక్ష్మీ నరసింహ తీసి ఇప్పుడు ఇరవై ఒక్కేళ్ల తర్వాత మళ్ళీ ఆ సినిమా రిలీజ్ అవుతుంది. ఆ డైరెక్టర్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ సినిమా విశేషాలు తెలుస్తుంది. Hi sir.
Hi మా, how you?
Fine sir. Sir, Lakshmi Narasimha అసలు ఒక ట్రెండ్ సెట్ చేసిన సినిమా. అసలు ఈ సినిమా విశేషాలు ఏంటి సార్? అప్పట్లో ఇలా జరిగింది ఏంటి?
ఏం చెప్పాలండి అసలు, రియలీ it remake. అది చూడగానే ఇది బాలయ్యబాబు పర్ఫెక్ట్ అని సురేష్ గారికి చెప్పానండి. బట్ మార్చాలి, ఒరిజినల్ యాజ్ it is చేయలేము, ఎందుకంటే అది కొంచెం ఇంకా సాఫ్ట్గా ఉంటుంది సాఫ్ట్గా ఉంటుంది అలా కాదు, we have to make it ఆయనకి చిన్న మాస్ చేయాలని చెప్పి
అవును. అవును.
యాజ్ వెరీ బాలయ్యబాబు ఓకే అన్న తర్వాత I was నాకు నేనే అవును, నేనే సజెస్ట్ చేశాను సినిమా చూడగానే ఇది బాలయ్యబాబు కరెక్ట్ అని చెప్పానండి.
అంటే మీరే ఫస్ట్ బాలయ్య బాబు అయితేనే బాగుంటుందని మీరే సజెస్ట్ చేశారు. Okay.
So that is how it happen.
మీరు
ఆయన చూసి ఆయనకి నచ్చింది, నేను డైరెక్షన్ అని ఓకే అంటే నేను దానికంటే ఇంక హ్యాపీనెస్ ఇంకేముంటుంది.
ఓకే. మీరు ఆయన దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారు సార్ బాలకృష్ణ గారు?
ఆయన సినిమా చూసిన తర్వాతే కనెక్ట్ మళ్ళీ కనెక్ట్ అయ్యాను.
Okay.
So I was very happy అండి.
ఓకే.
అంతకుముందు రెండు మూడు సార్లు కలిసామండి సరదాగా ఇది ఫంక్షన్స్లో కానీ ఇది కానీ, బట్ అంత వర్కింగ్ ఎక్స్పీరియన్స్ లేదు.
ఓకే.
బట్ వన్స్ ఏది కథ మార్చిన కథ ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన బాగా కనెక్ట్ అయిపోయాం. So then it was like
అదే K Vishwanath గారి ఎపిసోడ్ కావచ్చు, చాలా ఎపిసోడ్, ప్రతి ఎపిసోడ్ కనెక్ట్ అయ్యేలా ఉంటుంది అసలు.
yeah అదంతా ఒరిజినల్ లేదండి, మార్చి we made made it different.
ఆయన డైలాగ్స్ చెప్ అవును. అదే.
సో ఆయనకి చెప్పగానే ఆయనకు బాగా నచ్చింది, మార్పులన్నీ చెప్పాము, this what we're doing బాబు అని. He liked it and then we అక్కడి నుంచి హ్యాపీగా వెళ్ళిపోయింది సార్.
షూటింగ్లో మీకు ఎక్కువ డిఫికల్ట్ అయిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా సార్?
నేను యాక్చువల్గా విజయవాడ కష్టం అవుతుందేమో అనుకున్నాను, ఎందుకంటే ట్వంటీ డేస్ చాలా వరకు రోడ్ల మీదే షూటింగు, చేజ్లు ఉన్నాయి, ఫైట్స్ ఉన్నాయి, హర్తాల్ సీన్ ఉంది, స్ట్రైక్ సీన్స్ ఉన్నాయి, ప్రకాష్ రాజ్ని తరిమి తరిమి కొట్టడం ఇవన్నీ చాలా ఉందండి.
ఓకే. అవును. అవును. అవును.
నేను నేను అసలు చాలా డిఫికల్ట్ అనుకున్నానండి. But hats off to Bellamkonda Suresh garu, beautifully arranged, all permissions కానీ, పోలీస్ ఇది కానీ, బందోబస్తు కానీ, ఇది కానీ, what ever it is అండి. అంటే మనం ఒక స్టూడియోలో షూట్ చేసినట్టు జరిగిపోయిందండి.
Okay.
It was that and చాలా కంఫర్టబుల్గా.
చాలా కంఫర్టబుల్గా అయింది.
And all credit to Bellamkonda Suresh garu.
Okay.
He was the person who made all the arrangements. And బాలయ్యబాబుకి it was like నిజంగానే అన్నపూర్ణలో షూట్ చేసినట్టు అనిపించింది నాకు నాకు కానీ బాలయ్యబాబు కానీ.
ఓకే.
It was that beautifully done. So
Okay. Asin గారిని తీసుకొచ్చారు బాలయ్యబాబు గారి పక్కన, చాలా చ చక్కగా కనిపించింది. కారం పొడి కారం పొడి అంటూ ఒక ఆడపిల్ల అసలు చాలా బాగా చూపించారు.
yeah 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 and అమ్మాయి చాలా మంచి ఆర్టిస్ట్ అండి.
దాని గురించి ఏం చెప్తారు?
అది అంతకుముందు ఒక ఏదో తెలుగు సినిమాలు ఏదో చూశాను, నాకు కరెక్ట్ కరెక్ట్గా గుర్తు రావట్లేదు.
ఓకే.
జగ పూరి జగన్నాథ్ సినిమా అనుకుంటాను.
ఓకే.
దానికి ముందు ఏదో అమ్మాయి, ఈ అమ్మాయి కరెక్ట్ అనిపించింది ఈ క్యారెక్టర్కి. And she was a fantastic. అన్నీ First take artist అండి అమ్మాయి.
Okay.
So very happy with her work.
Okay. Balakrishna గారు, అప్పటి బాలకృష్ణ గారు, ఇప్పటి బాలకృష్ణ గారు చూస్తున్నారు.
Yeah
three times ఎమ్మెల్యేగా హ్యాట్రిక్స్ కొట్టారు ఆయన.
yeah yeah yeah
అటు పాలిటిక్స్లో ఇటు సినిమాలో రెండిట్లోనూ దూసుకెళ్తున్నారు, అన్స్టాపబుల్గా ఉంది.
అవును అవును ఏం చెప్ ఆయన is unstoppable అండి.
అది దాని గురించి ఏం చెప్తారు?
ఇంకా I'm waiting for his next level. ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఇంకా ఏముంటుందో అని, because he's he's in different zone, in different place.
ఓకే. okay.
అసలు ఇప్పుడు ఆయన ఆయనకి కథ రాయాలంటే it's impossible అండి అది.
అవును. అదే.
సో
అంటే మీరు ఎంతోమంది స్టార్ హీరోలతో పనిచేశారు. చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో, వెంకటేష్ గారితో, అందరితో, అటు Prabhas గారితో, మహేష్ బాబు గారితో, అందరితోనూ పనిచేశారు.
yeah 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 అది all of them are my favourite అండి.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎందుకంటే see, I had beautiful experiences with all of them, whether it is you know Balayya Babu, Venkatesh, Nagarjuna, Chiranjeevi garu, Pawan Kalyan, Prabhas, wonderful Mahesh.
okay.
So I've never had any other opinion than that. They're all my favourites. I can't one single person అని ఏ డైరెక్టర్ చెప్పడండి, ఏ ఫాదరు చెప్పడు.
ఓకే.
నీ ఫేవరెట్ కొడుకు ఎవరంటే ఏ డైరెక్టర్ ఏ ఫాదర్ చెప్తాడు చెప్తండి.
అదే.
సో
పవన్ కల్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన గురించి ఏం చెప్తారు?
<laughs> ఏమంటామండి, he was always కొంచెం political minded.
Okay.
He always wanted to work for the people.
హ్మ్.
అది నేను we used to have long discussions.
Okay.
ఆయన అప్పుడు తీన్మార్ అప్పుడే చెప్పాడు ఆయన, I want to do something for the people అని.
okay. Okay.
He is doing for the people now.
okay.
So అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉందండి.
అప్పటి నుంచే ఆయనకుంది. ఓకే.
తీన్మార్ అప్పుడు అప్పుడు కొంచెం దగ్గరయ్యాం కాబట్టి he used to share his I need to do something for the people, I want to do something for the people అనేవాడు Kalyan Babu.
Okay.
Now he's doing it. Now he's in position to do it.
అవును.
నేను అప్పుడు అడిగేవాడిని, why politics, why politics అని. He used to say, unless you get into politics you can't help people.
Okay.
So he's gotten into politics.
అదే.
I wish him all the best.
So మీరు ట్వంటీ ఇయర్స్ కెరీర్‌లో ట్వెల్వ్ మూవీస్ చేశారు. ఆహ్, తర్వాత క
నాదా ట్వంటీ నాదా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అమ్మా ఫస్ట్ ఫిల్మ్ ట్వంటీ.
ఓకే. అంటే ఓకే. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మనకి చాలా తక్కువ సినిమాలు చేశారు. చేసినవన్నీ మంచి సినిమాలు చేశారు. తర్వాత ఎందుకు సార్ కంటిన్యూ చేయలేదు?
అంటే ఎక్కడో కొంచెం ఏమవుతుందంటే కొంచెం చిన్న బ్యాటరీ రన్అట్ అయిపోతుంది.
Okay.
So you need to recharge your battery. అంటే ఎక్కడో సమ్వేర్ అవి రిపీటింగ్ our selves, చేసిన సినిమాలే తీస్తున్నామా, తీసిన సినిమాలే మళ్ళీ అన్న ఫీలింగ్ ఏ డైరెక్టర్కైనా ఏ రైటర్కైనా ఎనీ క్రియేటివ్ పర్సన్కి వస్తుందండి.
అవును. Okay.
So you that's when you take a back seat. Now I'm now is the right time.
Okay.
Now is the right time అండి. ఎందుకంటే so much world has grown, knowledge has grown, people awareness has increased. Now is the right time for I want to come back now. So
ఫైనల్‌గా మీరు ఇంట్రొడ్యూస్ చేసిన ప్రభాస్ గారు, ఆయన ఇప్పుడు pan India star, pan world star అయిపోయారు.
yeah yeah <laughs> ఏమంటావు, I'm so happy for Prabhas.
ఏం చెప్తారు? Okay.
He's still the same, ఏం మారలేదు. అప్పుడు ఈశ్వర్ అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు.
Okay.
I wish him all the best. I'm constantly in touch with him. So yeah, thank you, thank you, thank you.
Okay. Okay sir. విషయాలు మీరు మరీ మళ్ళీ సినిమాలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you sir.